జై తెలంగాణ, జై జాగృతి. రేపటి నుంచి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు తెలంగాణ మొత్తం కూడా జనంతోని మమేకమయ్యేటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా జనం బాట అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు కనుక తెలంగాణ సమాజం కనుక గమనించినట్లయితే ఈ రాష్ట్రంలో కొన్ని ప్రధాన పార్టీలు ఉన్నప్పటికి కూడా బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఇతరత్ర పార్టీలు వామపక్ష పార్టీలు ఇవి ఉన్నప్పటికి కూడా కాంగ్రెస్ ఏదైతే ప్రభుత్వం పైన పోరాడాల్సినటువంటి విధంగా వాళ్ళు పోరాడట్లేరు, ప్రజా సమస్యలు ఎత్తుకోవట్లేరు అనేటువంటి విషయము ఈరోజు గమనిస్తూ ఉన్నాం. తెలంగాణ జాగృతి అనేటువంటిది ప్రజల పక్షాన ఉంటూనే ఒక స్వచ్ఛంద సంస్థగా ఉంటూ ఇక్కడ అనేక రకాలైనటువంటి సమస్యలు పాతకపోయి ఉంటే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఆ ప్రజా సమస్యలను వినిపిస్తూ ఆ ప్రజల యొక్క సమస్యలను అన్నిటి కూడా నెరవేర్చే విధంగా జాగృతి కంకణబద్దులై పనిచేస్తున్నటువంటి విషయాన్ని ఇలా తెలంగాణ సమాజం గుర్తించాలి. ఇలా జనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏవి ఉన్నప్పటికీ కూడా, ఇలా నిరుద్యోగులు ఎదుర్కొన్న సమస్యలు కానీ, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎదుర్కొన్నటువంటి సమస్యలు కానీ, అనేక సమస్యలు అన్నింటిని కూడా అడ్రస్ చేస్తూ పనిచేస్తున్నటువంటి ఏకైక సంస్థ తెలంగాణ జాగృతి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను మిత్రులారా. ఇలా తెలంగాణ రాష్ట్రం అనేటువంటి వచ్చిన తర్వాత 10 సంవత్సరాల్లో కొంత అభివృద్ధి అనేటువంటిది పదంలో కొంత నడిచినప్పటికీ తెలంగాణ అనేటువంటిది భౌగోళికంగా మాత్రం వచ్చింది, సామాజిక తెలంగాణ అనేటువంటిది రాలేదు. ఈ సామాజిక తెలంగాణ సంబంధించినటువంటి అంతరాలను దూరం చేయాలంటే మళ్ళీ ఒకసారి ఉద్యమించాల్సిన పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి శ్రీమతి కవిత అక్క గ్రహించి ఈ యొక్క జనం బాట కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఇలా వివిధ రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ వివిధ రాజకీయ పార్టీలు అన్నిటికీ కూడా సామాజిక తెలంగాణ అనేటువంటిది ఒక నినాదం మాత్రమే, కానీ తెలంగాణ జాగృతి కంకణబద్దులై పనిచేస్తున్నటువంటి సంస్థ మొదటి నుంచి. కాబట్టి సామాజిక తెలంగాణ అనేటువంటిది మాకు నినాదం కాదు, ఇది ఒక మా విధానం అని చెప్పేసి శ్రీమతి కవిత గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే సబ్బండ కులాలు ఉన్నారో వాళ్ళ కులాలకు సాగినటువంటి ఏదైతే ప్రాతినిధ్యం ఉందో ఆ ప్రాతినిధ్యం అసెంబ్లీలో కానీ చట్టసభల్లో కానీ వాళ్ళ ప్రాతినిధ్యం అనేటువంటి లేకుండా పోతుంది. కాబట్టి ఆ అడుగంటిపోయినటువంటి ఆ కులాల్లో నుంచి కూడా ఉండబడేటువంటి వ్యక్తులను, శక్తులను బయటికి తీసుకొచ్చేసి చట్టసభలకు ప్రాతినిధ్యం వహించే విధంగా చేయాలని చెప్పేసి శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు అనేక రకాలుగా అనేక వేదికల మీద చెప్పిండ్రు. ఇలా సామాజిక తెలంగాణ అనగానే కొన్ని పార్టీలలో వెన్నులో వణుకు పుడుతున్నది, ఒక అభద్రతకు లోనైతున్నారు కవిత గారు సామాజిక తెలంగాణ అనగానే. కవితక్క ఏం తప్పు మాట్లాడింది? సామాజిక తెలంగాణ అనగానే మీ వెన్నులు ఎందుకు వణుకు పుడుతుంది అంటే సామాజిక తెలంగాణకు మీ పార్టీలు వ్యతిరేకమా? దానికి ఇలా ఈ యొక్క రాజకీయ పార్టీలు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ ఎలక్షన్కు పరిమితం అయిపోయింది. ఎక్కడ కూడా సమస్యలను ఎత్తుకునేటువంటి పరిస్థితి లేదు. కేవలం సోషల్ మీడియా హ్యాండిల్స్లో సమస్యలను పోస్ట్ చేస్తున్నారు తప్పే ఏదైతే ప్రజల్లో ఉంటూ ప్రజా పోరాటాలను పూర్తిగా మర్చిపోయారు. కాబట్టి తెలంగాణ జాగృతి ప్రతి ఒక్క సమస్యను ఎక్కరువు పెడుతూనే నిన్న కూడా ఇందిరా పార్క్ వేదికగా వివోఏలకు సంబంధించినటువంటి మీటింగ్ జరిగితే ఆ మహిళలు గ్రామాల నుంచి తరలి వస్తే వాళ్ళ సమస్యల కోసం ఏదైతే నాడు కళ్ళబొల్లి కబుర్లు చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ 26,000 రూపాయల వేతనం పెంచుతాము వివోఏలకు అని చెప్పేసి వాళ్ళ ఓట్లు దండుకుంటే దానిపైన కూడా ప్రశ్నించినటువంటి ధీరవనిత ఇలా కవితక్క గారు. ఇలా నిరుద్యోగ సమస్యలే కావచ్చు, గ్రూప్ 1 పైన జరిగినటువంటి పోరాటంలో ఏ ఒక్క ఉద్యమ సంస్థలు పనిచేయలే, ఏ ఒక్క రాజకీయ పార్టీలు పనిచేయలే.
అయినా కానీ మేము గ్రూప్ 1 పైన కూడా నిన్న సుప్రీంకోర్టు న్యాయమూర్తికి కూడా దీనిపైన విచారణ చేయాలని చెప్పేసి కవితక్క లెటర్ రాయడం జరిగింది. ఇలా నిరుద్యోగ సమస్యలు అయితేంది, బీసీ రిజర్వేషన్లు అయితేంది, పోలవరం ముంపు సంబంధించిన గ్రామాల పైన అయితేంది, నీళ్లు నిధులు ఏదైతే ఉందో వాటిలో జరుగుతున్నటువంటి అక్రమాలు ఏవైతే ఉన్నాయో, కృష్ణానది సంబంధించినటువంటి నీటి వాటాను దోసుకోబోతున్నటువంటి ఆంధ్ర బాబుల గురించి, లేకపోతే గోదావరి వాటాను దోసుకోబోతున్నటువంటి ఇక్కడ ఉన్న వ్యక్తుల గురించి, చాతగాని ముఖ్యమంత్రి గురించి, అదేవిధంగా ఆరోగ్యశ్రీని మొత్తం కూడా పడాకున పడేసేసి ఆరోగ్యశ్రీ సేవలకు ప్రజలను పేదలను అందరూ కూడా దూరం చేస్తున్నటువంటి క్రమాన్ని వివరించి, గురుకుల సంబంధించినటువంటి బిడ్డల ఆక్రందనలు మరణ మృదంగాలు మారుమోగుతుంటే ఆ బిడ్డల యొక్క ఆకలి చావుల గురించి ఇలా అనేక పోరాటాల్లో బనకచర్లే కావచ్చు, అదేవిధంగా మహిళలకు సంబంధించిన గృహలక్ష్మి కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, మహిళలకు స్కూటీలు, విద్యార్థులకు స్కూటీలు కావచ్చు, ఏ ఒక్క అంశాన్ని కూడా వదిలిపెట్టకుండా కవిత గారు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని చెప్పేసి అనేక పోరాటాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి దీంట్లో భాగంగా తెలంగాణ జాగృతి ప్రజలతో మమేకమైతే, అక్కడ ఉన్నటువంటి మేధావి వర్గాలతో మమేకమైతే, 2001 సంవత్సరంలో కేసీఆర్ గారు నాడు పార్టీ పెట్టినప్పుడు కూడా ఏదైతే శ్రామికులు, కార్మికులు, ప్రజలు, కర్షకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరితో మేధావులతో మమేకమై మేధోమదనం చేసిన తర్వాత ఒక ఉద్యమ పార్టీ అనేటువంటి రూపొందడం జరిగింది. అదేవిధంగా రేపు రోజున తెలంగాణ జాగృతి ఒక రాజకీయ పందాన్ని తీసుకోవాలన్నా కానీ ప్రజల నుంచి వచ్చేటువంటి వినతులు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి గోడు వింటేనే మనకు పూర్తిగా గ్రౌండ్ స్థాయి పరిస్థితులు అర్థమవుతాయని చెప్పేసి కవిత గారు చేపట్టినటువంటి జనంబాట కార్యక్రమానికి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా బ్రహ్మరథం పట్టేటువంటి అవకాశం ఉన్నది. పెద్ద ఎత్తున మహిళలు, మేధావులందరూ కూడా తరలివచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంగా మా తెలంగాణ జాగృతికి శ్రేణులకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు వీళ్ళందరికీ కూడా మేము ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. ఈ కవిత గారు చేపట్టినటువంటి ఈ యొక్క జనం బాటలు మీరందరూ కూడా మమేకమై దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి తెలంగాణ జాగృతి పక్షాన నేను విన్నవిస్తున్నా. జై తెలంగాణ.